భారత్ పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్లో భారత జట్టు పాక్ని చిత్తుగా ఓడించింది. ఉత్కంఠభరితమైన మ్యాచ్ జరిగినప్పటికీ కూడా మ్యాచ్ వేరే లెవెల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. అయితే మ్యాచ్ ఒక ఎత్తు అయితే ట్రోఫీ ప్రజెంటేషన్ మరొక ఎత్తు. అయితే ఇక ఇదంతా అయిపోయిన తర్వాత భారతదేశం మన భా అంటే భారత్ వచ్చేసి దుబాయ్ నుంచి భారత్కు వచ్చేసింది భారత్ జట్టు. ఇక పాకిస్తాన్ జట్టు మాత్రం ఓడిపోయినప్పటికీ కూడా తన ఒక అహంభావాన్ని చూపిస్తూ చెక్ తీసుకుని ఆ అధికారుల ముందే విసిరేయడం జరిగింది. నిజానికి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ ఇటువంటి దేశాలు క్రికెట్కు ప్రాణం పెట్టేస్తాయి. భారత్లో వందకి ఎనభై మందికి క్రికెట్ అంటే ఇష్టం ఉంటే అక్కడ పాకిస్తాన్ దేశంలో కానీ ఆఫ్ఘనిస్తాన్లో కానీ నూటికి తొంభై ఐదు మందికి క్రికెట్ అంటే పంచ ప్రాణాలు ఉంటాయి. కానీ పాకిస్తాన్ ఆటగాళ్ళు ఎప్పుడైతే పాక్ గడ్డపైకి అడుగుపెట్టారో వాళ్ళకి ఊహించని పెద్ద ఎదురు దెబ్బ తగిలింది. అయితే ఎయిర్పోర్ట్ నుంచి కూడా కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా రిసీవ్ చేసుకోవడానికి రాలేదు సరికదా. ఒకే ఒక ఎయిర్పోర్ట్కి సంబంధించిన పోలీస్ అతను ఉంటారు కదా, అంటే నార్మల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, అతను ఒక్కడే వచ్చి అక్కడ ఉన్న వాళ్ళకి కొద్దిపాటి సెక్యూరిటీ ఇచ్చాడు. కేవలం ఒక్క మనిషి మాత్రమే. అంటే అంతమంది పాకిస్తాన్ ఆటగాళ్ళకి అలాగే స్టాఫ్ మెంబర్స్కి నార్మల్ పర్సన్స్తో పాటు వాళ్ళు కూడా వచ్చారు. కనీసం నార్మల్ పర్సన్స్ దేకను కూడా దేకలేదు. ఇక ఇదంతా పక్కన పెట్టేస్తే ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వెళ్ళిన పాకిస్తాన్ ఆటగాళ్ళకి చాలా పెద్ద చేదు అనుభవం ఎదురైంది. బయటకు వెళ్ళగానే బస్సు కదిలిన కొద్దిసేపటికే అక్కడ చాలా మంది అల్లర్లు చేయటం మొదలుపెట్టారు. నిజం చెప్పాలి అంటే అల్లర్లన్నీ కూడా సాయంత్రకాలం నుంచే మొదలుపెట్టారు. కరెక్ట్గా వాళ్ళు రీచ్ అయ్యే టైంకి అరుపులతో కేకలతో అందరూ కూడా చాలా పెద్ద రచ్చ చేశారు. ఇది చూసిన అక్కడున్న పాకిస్తాన్కి సంబంధించిన కొంతమంది పోలీసులు దాన్ని ఆపే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే అక్కడ అల్లర్లు చెలరేగాయి. మొత్తానికి ఒక అరగంట సేపు ఈ రకమైన అల్లర్లు అక్కడ ఆటగాళ్ళని ఇబ్బంది పెట్టడమే కాకుండా అవమానకరంగా ఫీల్ అయ్యేలాగా కూడా చేసాయి. ఇక అయినప్పటికీ కూడా సిగ్గులేని పాకిస్తాన్ ఇక తన దారి తను చూసుకుంది. ఏం చేయగలదు? మూడు సార్లు ముచ్చటగా ఓటమి పాలైన తర్వాత ఇక చేయగలిగింది ఏమీ లేదు.